అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు యెహోవాకు యాజకులు అనబడుదురు. యెషయా అరవై ఒకటి ఆరు. మీరు యెహోవాకు యాజకులు అనబడుదురు, వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మల్ని గూర్చి చెప్పుదురు. ఆమేన్. ఈ మాటలు మన జీవితంలో ఎప్పుడు ఎలా నెరవేర్పు జరుగుతుందో అన్న విషయాన్ని గమనించినట్లయినా మన పట్ల అద్భుతమైన దేవుని ప్రణాళిక కనిపిస్తూ ఉంది. దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించట్లో గల ఉద్దేశం తెలియచేస్తూ మొదటి వచనంలో యేసుక్రీస్తు వారిని తన ఆత్మతో అభిషేకించి బంధకాల్లో చెరలో ఉన్నవారికి ఇచ్చే విడుదల విమోచన గురించి కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత రెండు మూడు వచనాల్లో ప్రభు ద్వారా దుఃఖము, బాధ, వేదనలో ఉన్నవారికి ఇచ్చే ఆదరణ, ఓదార్పు, సంతోషం, ఆనందం, ఉల్లాసం ఉల్లాసాన్ని గురించి చెప్పబడింది. ఆ తర్వాత మూడో వచనంలో చివరి భాగంలో ప్రభు వారిని స్థిరపరిచిన విధానం కనిపిస్తూ ఉంది. ఎవరైతే విడుదల పొంది విమోచింపబడి మరి ఆనంద సంతోషాలు పొందుకొని స్థిరపరచబడతారో వారి ద్వారా దేవుడు చేయబోతున్న కార్యాలు. నాలుగో వచనంలో చాలా కాలం నుండి పాడుగా ఉన్న స్థలాలు, పట్టణాలు, శిథిలాలు, మరి శిథిలాలై ఉన్న పురాలు మరి వారి చేత కట్టబడట, స్థాపించబడట, బాగు చేయబడటను గూర్చి తెలియచేయటము తెలియచేయబడతా ఉంది. ఇంకా ఐదో వచనంలో అప్పుడు అన్యజనుల ద్వారా వారు దీవించబడి గౌరవించబడటను గూర్చి తెలియచేస్తా ఉన్నాడు. చివరిగా వారిని యెహోవా యాజకులుగా మార్చబడుట, దేవునికి ప్రజలకును మధ్యవర్తులుగా మరి మధ్యవర్తులుగా ఉండటం గురించి తెలియచేస్తా ఉన్నాడు. ప్రజలందరూ కూడా వారిని మా దేవుని పరిచారకులని మనుషులందరూ చెప్పుకుంటారని తెలియచేస్తా ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. ఇంకను మిగిలిన వచనాల్లో అనేకమైన ఆశీర్వాదాలు వారి జీవితాల్లో అనుభవించడానికి గురించి తెలియచేయటం మనం చూస్తాం. ఎంత అద్భుతమైన ప్రణాళిక ఇది. ప్రతి వ్యక్తి విడుదల పొంది రక్షణ అనుభవించాలి. ఆ తర్వాత సంపూర్ణ సంతోష సమాధానాలు అనుభవించాలి. స్థిరమైన ఆత్మీయ జీవితంలో ప్రవేశించాలి. అలాగే అట్టివారు అనేకులను కట్టువారిని గాను, మరి బాగు చేయవారిని గాను, స్థిరపరచ వారిని గాను మలుచుట.
ఆ తర్వాత ఆ ప్రజలు దీవించబడుట, చివరిగా వారు మరి చెరలో, దుఃఖంలో, సమస్యల్లో, కష్టాల్లో ఉన్న వారి వారికి వారి పక్షంగా విజ్ఞాపన చేస్తూ యాజకత్వం జరిగించే అద్భుతమైన పరిచర్యను కొనసాగిస్తూ దేవుని పరిచారకులుగా, యాజకులుగా పిలువబడటను అన్నది ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం, గొప్ప ప్రణాళిక అది. Praise lord. మరి నీవు నేను మనందరము ఈ అద్భుతమైన ప్రణాళికలో ఉన్నవారమై యెహోవాకు యాజకుల్లో అనబడినట్లుగాను, దేవుని పరిచారకులు మనుషులు మనల్ని గుర్తించినట్లుగాను మన జీవితాలు మార్చబడి దేవునికి మహిమ కలిగించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నీ అద్భుతమైన ప్రణాళికాబద్ధమైన ఆత్మీయ జీవితాలను మేము జీవి అనుభవిస్తూ యాజకులుగాను దేవుని పరిచారకులుగాను నేను మేము పిలువబడినట్లు నీ కృపాభాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.